మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. విశ్వాసం చేత. ఈనాటి ధ్యానాంశం విశ్వాసం చేత. ఈనాటి వాక్య భాగంగా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. మా మొదటి కుమారుడు రెక్స్ ఐజయా పుట్టిన అదే రోజున చనిపోయాడు. నేను ఇరవై ఐదు వారాల గర్భంతో ఉండగానే కొన్ని ఆరోగ్య సమస్యల కారణంగా అతడు పుట్టిన తర్వాత ప్రభు దగ్గరికి వెళ్లే ముందు మూడు గంటల పాటు ఎన్ఐసియులో ఉన్నాడు. ఈ వాస్తవాన్ని జీర్ణించుకోవడానికి, దుఃఖాన్ని భరించడానికి నేను నా భర్త ఎంతగానో పోరాటం అనుభవించాము. కొద్ది కాలం పాటు నేను నా అంతరంగంలో విలపించడానికి, నా దుఃఖాన్ని గొంతెత్తి దేవునితో చెప్పుకోవడానికి అప్పగించుకున్నాను. రెక్స్ మరణంతో నేను నా భర్త మా విశ్వాసాన్ని లోతుగా త్రవ్వుకోవాల్సి వచ్చింది. నష్టం, దుఃఖం మనల్ని పరీక్షించి, దేవుడు ఎందుకిలా జరగనిచ్చాడు? దేవుడు మా ప్రార్థనకు జవాబు ఎందుకివ్వలేదు? మా నిరీక్షణ తుడుచుకుపెట్టుకుపోయిన తర్వాత మేము ఇంకా విశ్వాసంలో ఎలా కొనసాగగలం వంటి సంక్లిష్టమైన ప్రశ్నలను మనలో రేకెత్తిస్తుంది. దేవుని మంచితనమును గూర్చిన మా అవగాహన జవాబివ్వబడిన ప్రార్థనలు మరియు సంతోషకరమైన సాక్ష్యాల మీద మాత్రమే ఆధారపడి లేదు. మనము స్థిరమైన విశ్వాసం కలిగి ఉండడానికి పిలువబడ్డాము. ఆ విశ్వాసం కోసం మనం మన హృదయాన్ని, మనసును, అంతరంగమును లేదా ఆత్మను కూడా వినియోగిస్తాము. మన విశ్వాసం శోధనల భారాన్ని భరించగలదు. ప్రభువు నమ్మదగిన వాడని, చీకటి గడియల్లో మనల్ని విడువక తోడుగా ఉండి నడిపిస్తాడని నమ్మికయుంచడానికి క్రీస్తునందున్న మన విశ్వాసం మనకు సహాయం చేస్తుంది.
అది మనమెరుగని భవిష్యత్తును గురించి దేవుని వాగ్దాన భరోసాను అనుగ్రహిస్తూ నిరీక్షణను కొనసాగించడానికి మనకు సహాయం చేస్తుంది. నేటి ధ్యానం: క్రీస్తునందు వేరుపారిన విశ్వాసం జీవితపు కష్టనష్టాలను భరించగలదు. ప్రార్థన. ప్రియ తండ్రి, నీయందు మాత్రమే మా విశ్వాసాన్ని ఉంచడానికి మాకు నేర్పించుము. శ్రమల్లో, నష్టాల్లో నీ యందు విశ్వాసాన్ని, నిరీక్షణను కొనసాగించుటకు మాకు సహాయం చేయము. ఆమేన్. ప్రార్థనాంశం: తమ బిడ్డను కోల్పోయిన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు పియూమి కాపు గీకియానా, ఇంగ్లాండ్. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.